అమిలినేని సురేంద్రన్న స్వాగతం సుస్వాగతం. అమిలినేని సురేంద్రన్న స్వాగతం సుస్వాగతం.
సురేంద్రుడా సురేంద్రుడా సురేంద్రన్నా, పిలుస్తోంది పిలుస్తోంది కళ్యాణదుర్గం, తెలుగుదేశ ఘన చరితకు అది భూతల స్వర్గం. పిలుస్తోంది పిలుస్తోంది కళ్యాణదుర్గం, తెలుగుదేశ విజయానికి పసుపు పచ్చ మార్గం, తెలుగు తేజమై వెలిగ చంద్రుడా.
అమిలినేని సురేంద్రన్న స్వాగతం సుస్వాగతం. అమిలినేని సురేంద్రన్న స్వాగతం సుస్వాగతం.
సురేంద్రుడా సురేంద్రుడా సురేంద్రన్నా, పిలుస్తోంది పిలుస్తోంది.
పరిస్థితి ఉంది. ఇదే గ్రామంలో కూడా చాలా మందికి పథకాలు అందలేని పరిస్థితులు ఉన్నాయి. కానీ ఇప్పుడు ఏం చేయదలుచుకున్నారు? మీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, మీ కార్యకర్తలకు కానీ అర్హులైన లబ్ధిదారులకు అందజేసే అవకాశం ఉందా?
ఖచ్చితంగా మా తెలుగుదేశం ప్రభుత్వంలో ఎవరైతే అర్హులు లేరో వాళ్ళందరూ కూడా ఇప్పుడు మా అర్హులుగా ఉన్నారో వాళ్ళందరూ కూడా అందించే ఏర్పాటు చేస్తాం. గడిచిన ఎవరైతే అర్హులుగా లేరో వాళ్ళందరినీ కూడా చంద్రబాబు నాయుడు గారు ఒక స్టేట్ వైడ్ పాలసీ తీసుకొచ్చి అందరినీ తొలగిస్తారు. చాలామందిని కూడా అసలు భర్త ఉంటే కూడా లేడని పెన్షన్లు కూడా తీసుకుంటున్నారు. అలాంటి వాళ్ళని కూడా త్వరలో గుర్తిస్తున్నాం, ఇప్పుడు గుర్తించాం. వాళ్ళందరినీ కూడా రాబోయే నెల నుంచి కానీ ఇంకో నెల నుంచి కానీ అందరినీ కూడా పరిశీలించి ఎవరైతే మాకు తొలగించారో వాళ్ళందరూ కూడా పెన్షన్ వచ్చే ఏర్పాటు చేస్తాం. ఎందుకంటే మీరు చెప్పేది నిజం. ఏదైతే చాలామంది ఒక అమ్మాయి 3 ఎకరాల భూమి ఉందని చాలా పిచ్చిగా మారిపోయిన కాలంలో ఆ అమ్మాయికి 3000 రూపాయలు పెన్షన్ వచ్చి 2000 రూపాయలు పెన్షన్ వచ్చేది ముందులో. ఈ జగన్ రెడ్డి వచ్చిన తర్వాత ఆ 2000 రూపాయలు 3 ఎకరాలు నీకు భూమి ఉంది కదా అని తీసేయడం జరిగింది. ఎప్పుడైతే మాత్రలకు ఆ అమ్మాయికి డబ్బులు లేకపోవడమో ఆ అమ్మాయికి పిచ్చెక్కి రోడ్ల వైపు పరిగెత్తడం జరిగింది. ఖచ్చితంగా అలాంటి వాళ్ళను కూడా గుర్తించి మా తెలుగుదేశంకి సంబంధించి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా పెన్షన్ వచ్చి ఏర్పాటు చేస్తామని తెలియదు.
కళ్యాణదుర్గం నియోజకవర్గం నుండి అత్యధిక మెజార్టీతో మిమ్మల్ని గెలిపించారు గతంలో.
ఈ ప్రాంతం తెలుగుదేశం పార్టీ కంచుకోట. ఎన్టీ రామారావు అయినా చంద్రబాబు నాయుడు అయినా అమితంగా ప్రేమిస్తారు ఇక్కడ. అందులో భాగంగా నన్ను కూడా వీళ్ళందరూ కూడా కలిసిమెలిసి నన్ను కూడా అత్యధిక మెజార్టీతో గెలిపించారు. వాళ్ళ రుణం ఎటువంటి పరిస్థితుల్లో కూడా వాళ్ళు ఏదైతే నా మీద ఆశించారో ఇక్కడే దగ్గరుండి అన్ని విధాలుగా వాళ్ళ సహాయ సహకారాలు అందిస్తూ వాళ్ళకి అన్ని పనులు చేసి నేను ఎప్పుడు కూడా వాళ్ళకి అందుబాటులో ఉండి వాళ్ళకి అన్ని విధాలుగా సేవ్ చేసి ఏర్పాటు నాకు కల్పించినందుకు ఆ సేవ్ చేసి వాళ్ళ రుణం తీర్చుకుంటాను.
కళ్యాణదుర్గం నియోజక
మొన్ననే మన ప్రియతమ నాయకుడు నారా లోకేష్ గారిని కలవడం జరిగింది. ఆయనతో నేను ఒకే ఒక్క ప్రస్తావించాను, మా భైరవానికి సంబంధించి రైతులకు సంబంధించిన 100 కోట్లు రైతులకు ఇవ్వాలి, మీరు ఎంత త్వరగా ఇస్తే అంత త్వరగా మేము పనులు ప్రారంభిస్తాం అంటే ఆయన ఒకటే చెప్పారు, అన్న ఖచ్చితంగా నేను చేస్తాను, నాకు తెలుసు, హామీ నేను కూడా ఇచ్చాను. ఆ 100 కోట్లని మన పరిపాలన అంతా కూడా వాళ్ళకి ఒకటి ఇప్పుడు ఫైనాన్స్ సెక్రటరీ ఇప్పుడు లేరు కాబట్టి ఇప్పుడు కొత్తగా వచ్చారు, అన్నీ కూడా సర్దుకున్న తర్వాత నేను ఆ 100 కోట్లు రైతులకు రిలీజ్ చేయాల్సింది రిలీజ్ చేయించేసి మీ పనులు ప్రారంభమయ్యేటట్టు మీరు ఏదైతే హామీ ఇచ్చారో 2 సంవత్సరాల్లో భైరవాని ప్రాజెక్ట్ పూర్తి చేస్తామని ఆ హామీని ఖచ్చితంగా నెరవేరుస్తానని నారా లోకేష్ గారు తెలియజేశారు.
గత ప్రభుత్వం వాలంటీర్లను